నమస్తే K24NEWS. చిత్తూరు కలెక్టరేట్ ఎదుట రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. జేఏసీ చైర్మన్ కేవీ రాఘవులు నేతృత్వంలో జరిగిన ఈ నిరసనలో ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పట్ల అన్యాయం చేస్తున్నాయని ఆరోపించారు. పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
చైర్మన్ కావడం మన అదృష్టం కూడా. వారి హయాంలో మొన్న కూడా నేను మాటలు మాట్లాడుతూ ముందు మాకు 70-75 చూడండి విద్యాసాగర్, 70 సంవత్సరాలకు 10% ఉన్నదాన్ని ఈ 7 చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. 15% అనాదిగా వస్తున్నదాన్ని ఈ 12% చేశాడు. ముందు హెవీ లాస్ ఉండరు, ఎందుకంటే మేమంతా పండు ట్రాకులు. ఆఫ్టర్ 62 రిటైర్ అయిన వాళ్ళు ఎప్పుడు రాలిపోతారో ఎప్పుడు ఉంటారో తెలియదు. కాబట్టి ముందు అదే చెప్పాను. ఆయన కూడా అన్న నాగరాజన్న నేను ఖచ్చితంగా 70-75 ఫీలు తొందరగా ఇప్పిస్తానని చెప్పారు. వారికి కూడా సభాముఖంగా ఏపీజేఎస్ చైర్మన్ విద్యాసాగర్ తెలియజేసుకుంటూ జిల్లా అధ్యక్షుడు రాఘవులకి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir, thank you very much. వర్ధిల్లాలి జేఏసీ ఐక్యత, వర్ధిల్లాలి జేఏసీ ఐక్యత, వర్ధిల్లాలి జేఏసీ ఐక్యత. నూతన కార్మికుల చట్టాలు రద్దు చేయాలి. నూతన కార్మికుల చట్టాలు, నూతన కార్మికుల చట్టాలు, నూతన కార్మికుల చట్టాలు. 1వ తేదీన జీతాలు, 1వ తేదీన జీతాలు, 1వ తేదీన జీతాలు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ ఉద్యోగులను. సిపిఎస్ ను వెంటనే, సిపిఎస్ ను వెంటనే, సిపిఎస్ ను వెంటనే, సిపిఎస్ ను వెంటనే. 1వ తేదీన జీతాలు, 1వ తేదీన జీతాలు. ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల
పోతే ప్రమాదంలో పడే పరిస్థితులు ఉన్నాయి. మన గవర్నమెంట్ కూడా ఇటీవల ఒక నూతన పెన్షన్ డ్రాఫ్ట్ ఒకటి విడుదల చేయడం జరిగింది. రేపు 20వ తారీఖు లోపల సంఘాలు అన్నీ ఒక వారి యొక్క ఒపీనియన్, అభిప్రాయాలు ఇవ్వాలి. అది కానీ దాంట్లో ఉన్న నేను కూడా సెలవు తెచ్చుకున్నా ఈరోజు, ఇంకా నేను కూడా చూడదాన్ని. దాన్ని కానీ స్టడీ చేస్తే రాబోయే కాలం మన వాళ్ళు అంటారు సిపిఎస్ వాళ్ళే కదా మనకు ఇది రాదని. కాదు, ఇప్పుడు అందరికీ చుట్టుకుంటుందా ఇష్యూ. 33 ఏళ్ళు ఉందా లేకపోతే 60 సంవత్సరం ఉందా ఏదని ఇంకా తెలియడంలా.
కానీ వీటినన్నిటిని కానీ మనం గాలికి వదిలేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక పరిస్థితులు కూడా ఏర్పడతాయి, రిటైర్డ్ అయినాక జీవన ప్రమాణాలు కూడా ఇబ్బంది పాలయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను మన జిల్లాలో ఉన్నటువంటి ఏపీ జేఏసీ సభ్యులు, ఎన్జిఓస్ అందరినీ కోరేది ఏదంటే ఒక పటిష్టమైన నిర్మాణంతో దీన్ని ఈ బంధును మనం ఈరోజు సక్సెస్ చేయాలి. అదేవిధంగా అన్ని ట్రేడ్ యూనియన్స్లు కూడా, ట్రేడ్ యూనియన్స్లు, యూనియన్లు వాళ్ళు కూడా పిడికిలు బిగించి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారంటే వాళ్ళు పోరాడితే వాళ్ళకే కాదు, మనకందరికీ కూడా లాభాలు ఫలితాలు వస్తాయి. కాబట్టి మనమందరూ ఈ భారత్ బంద్కి ఈరోజు మద్దతిద్దాం. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మనం కూడా తీసుకుందాం. అదేవిధంగా మన యొక్క సహాయక సహకారాలు వాళ్ళు కూడా అందిద్దామని మీ అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాహుల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ thanks sir.
ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా కార్మికులు, అదేవిధంగా రైతులు, ఉద్యోగస్తులు కూడా ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెని ప్రారంభించారు. మరి దీనికి మద్దతుగా All India State Government Employees Federation మన అనుబంధ సంస్థ కాబట్టి ఆ సంస్థలో మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారము ఈరోజు 27 జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రైతులు ఏదైతే సమ్మెను ప్రారంభించారో వారికి మద్దతుగా ఉద్యోగస్తులుగా మనమంతా కూడా ఈరోజు ఈ కలెక్టరేట్ ముందు సమావేశమై మన యొక్క గళాన్ని ఇక్కడ వినిపిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనకి డిఏ బకాయిలు అయితేమి, పిఆర్సి కమిటీని అపాయింట్ చేయడం అయితేమి, మరి సరెండర్ లీవ్లు రిలీజ్ చేయకపోవడం అయితేమి, పిఆర్డిఎఫ్ చట్టాన్ని రద్దు చేయకుండా సిపిఎస్ని మరి వేరే విధంగా దాన్ని పునరుద్ధరించడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా శోచనీయమైన సంఘటనలు. మరి అదేవిధంగా రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎలా అయితే 62 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ ఉందో, పబ్లిక్ సెక్టార్లో పనిచేసే లెక్చరర్స్ అయితేమి, మరి మినిస్ట్రీ స్టాఫ్ అయితే వారికి కూడా అందరితో సమానంగా 62 సంవత్సరాలు పదవి విరమణ చేయాలని చెప్పి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అయితే చాలా కుప్పలు కుప్పలుగా వైఎస్ఆర్ ట్రస్ట్లో ఉండిపోయినాయి. అవన్నీ కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు చర్య తీసుకున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు పెద్ద వ్యవస్థగా ఏర్పడినటువంటి సచివాలయ ఉద్యోగస్తులు కూడా పనిభారం విపరీతంగా ఉండి వారికి మీరు చూసే ఉండుంటారు, ఇటీవల కాలంలో చాలా హత్యలన్నీ కూడా ఈ వాట్సాప్ ద్వారా మనకందరూ కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ పనిభారాన్ని తగ్గించాలని చెప్పి ఉద్యోగస్తులు, సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి యాప్లు తగ్గించాలని చెప్పి ఇవన్నీ కూడా సచివాలయ ఉద్యోగస్తులు తెలియజేయడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో కలెక్టర్ గారిని కలిసి వారి యొక్క సందేశాన్ని వారికి వినిపించిన తర్వాత కలెక్టర్ గారు, గుంటూరు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి అవన్నీ కూడా వారికి పనిభారాలు తగ్గించే విధంగా ఆమె చర్యలు తీసుకున్నారని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు వారికి వేతనాలు పెంచడం కానీ, మరి వారికి కూడా ప్రభుత్వ రాయితీలన్నీ కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ, మరి భవిష్యత్తులో రాష్ట్ర జేఏసీ ఏదైతే కార్యక్రమాలు చేపడుతుందో ఆ కార్యక్రమాలకు అందరూ కూడా మీరంతా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి అదేవిధంగా పెన్షనర్స్కి అయితే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అనేది 70 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా గతంలో ఇచ్చేవాళ్ళు. ఆ అడిషనల్ క్వాంటమ్ కూడా వారికి ఇవ్వకుండా వారికి ఉండే మెడికల్ ఖర్చులు అయితేమి, మరి డైలీ నీడ్స్ అంతా కూడా చాలా ఇబ్బందిగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వారికి కూడా ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి, మరి అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ అన్నీ కూడా నిలిపేశారు. అవి కూడా వెంటనే టేకప్ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ.